పిఠాపురం సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో you Kothapalli Uppada railway track వద్ద ప్లే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ కె. చిన్న మాట్లాడుతూ గత ప్రభుత్వ కాలంలోనే ఇక్కడ ఫ్లై ఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపడతాం అని హామీ ఇచ్చారని తెలిపారు. తరువాత అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా అదే హామీ ఇచ్చి సుమారు యాభై తొమ్మిది కోట్ల రూపాయల నిధులు కేటాయించినట్లు చెప్పిందని పేర్కొన్నారు. అయినప్పటికీ ఇప్పటి వరకు నిర్మాణం ప్రారంభం కాకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. రైల్వే గేటు మూసేసే ప్రతిసారీ ట్రాఫిక్ నిలిచిపోవడంతో వాహనదారులు, విద్యార్థులు, చిన్న వ్యాపారస్తులు, ఉద్యోగులు పెద్ద ఎత్తున ఆలస్యాలను ఎదుర్కొంటున్నారని తెలిపారు. మరోవైపు నిర్మాణం చేపట్టే సమయంలో గృహాలు కోల్పోయే కుటుంబాలకు సరైన నష్టపరిహారం చెల్లించాలని కూడా డిమాండ్ చేశారు. బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే ప్రాంత ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం లభిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Koneti Raju, K. Viswanatham, Veerababu, Pedapati Satyanarayana, S. Sattibabu, Y. Venkatrao తదితరులు పాల్గొన్నారు.
చేయండి.
ఈరోజు పిఠాపురం నుంచి ఉప్పాడ కొత్తపల్లి వెళ్ళు గ్రామ ప్రజలకు ఫ్లైఓవర్ బ్రిడ్జి లేక చాలా సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజున సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ఫ్లెక్స్లు పెట్టి చిన్న ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే గతం ప్రభుత్వం కూడా మేము బ్రిడ్జి నిర్మాణం చేపడతామని చెప్పేసి అప్పుడు ఏదో కొద్ది సర్వే చేయడం జరిగింది. కావున ఈ గవర్నమెంట్ వచ్చిన కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత యాభై తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసాం అని చెప్పేసి పత్రికల ద్వారా మేము చదవడం జరిగింది. ముఖ్యంగా ఈ రానుపోను ప్రజలకు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపడితే ఈ యొక్క పొరుగుర్లు వెళ్లే ప్రజలకు చాలా మేలు సౌకర్యం కల్పిస్తుందని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ పెడతా ఉన్నాం. అలాగే మాదాపురం ఇల్లు రైల్వే గేటు అది అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కింద ఏదో బ్రిడ్జి నిర్మించారు. అది ఏమాత్రం ప్రజలకి ఉపయోగం లేదు. ఎందుకంటే అక్కడ కిందకి వెళ్ళేసరికి ఏమాత్రం వర్షం వచ్చినా సరే బళ్ళులు వెహికల్ వెళ్ళి వెళ్ళలేని పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా అక్కడ బ్రిడ్జి ఒక బస్సు కూడా వెళ్ళదు. ఎందుకంటే ఆ గ్రామాల్లో మాదాపురం, కొండవరం, ఇలా నాగులపల్లి వెళ్ళే గ్రామాలకి బస్సు వెళ్ళలేనిగా నిర్మించారు. అటువంటి ఏమీ ఉపయోగం లేదని చెప్పేసి దాని మీద కూడా ఉన్నతాధికారులు దృష్టి పెట్టి ఆ వాటర్ రాకుండా మార్గం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ పెడతా ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ ఉప్పాడ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం త్వరగతిన నిర్మించాలి. అలాగే ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఇక్కడ తగిన పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ పెడతా ఉన్నాం.